దేవుని ఉన్నతమైన నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదో వాక్యం నుంచి మనము గమనించినట్లయితే, ఇక్కడ ఒక దేవాలయంలోనికి వెళ్ళి సుంకరి పరిసయ్యుడు ఇద్దరు ప్రార్థిస్తూ ఉంటారు. దేవుని సన్నిధిలో ఇద్దరు ప్రార్థిస్తూ ఉంటారు. మరి సుంకరి ఏ విధంగా ప్రార్థిస్తాడు అని అంటే, తన్ను తాను తగ్గించుకొని మరి తను చేసినటువంటి పాపములు, నేను ఘోరమైన పాపిని, నీ సన్నిధిలోకి రావటానికి కూడా నేను అర్హత లేనటువంటి పాపిని అని సుంకరి దేవుని ఎదుట తగ్గించుకొని ప్రార్థన చేస్తూ ఉంటాడు. మరి పరిసయ్యుని ప్రార్థన మనము గమనించినట్లయితే, మరి తన్ను తాను హెచ్చించుకొని తను చేసిన మేలులను బట్టి దేవునికి తను అర్పించిన బలులను గూర్చి జ్ఞాపకము చేసుకుంటూ మరి దేవునికి ప్రార్థన చేస్తాడు. ఇదిగో ఈ సుంకరి కంటే నేను గొప్పవాడిని, సుంకరి పాపి అయి ఉంటున్నాడు, కానీ నేను నీతిమంతుడుగా ఉన్నాను, నేను బలులు అర్పించి ఉన్నాను, నేనే నా ప్రార్థనే దేవుడు వింటాడు అని గర్వము హృదయముతో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే చివరిగా దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు అంటే చూద్దాం రండి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదమూడో వాక్యము నుంచి మనము చదువుకుందాం. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను తగ్గి హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును అని చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దూరముగా నిలుచుండి ఆ యొక్క సుంకరి మరి గుండెలు బాదుకుంటూ, తండ్రి నేను పాపిని, దేవా నేను ఘోరమైన పాపిని, ఇదిగో నీ సన్నిధికి రావడానికి కూడా, నీ ఎదుట నిలుచోవడానికి కూడా, నీ మందిర ఆవరణములోనికి రావటానికి కూడా నాకు అర్హత లేదు అని తన్ను తాను తగ్గించుకొని సుంకరి ప్రార్థన చేస్తాడంట. చివరికి దేవుడు ఎవరి ప్రార్థన విన్నాడు? ఆ పాపి అయినా మరి తగ్గించుకొని ప్రా ప్రార్థన చేసినటువంటి సుంకరి ప్రార్థన విని తనని నీతిమంతుడిగా దేవుడు తీర్చి తన ఇంటికి పంపించాడంట. హల్లెలూయా. ఒకసారి చూద్దాం రండి. పద్నాలుగో వాక్యాన్ని మనం గమనించినట్లయితే, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. చూడండి, ఇక్కడ నీతిమంతులుగా మనము తీర్చబడాలి అంటే మొదటగా నిన్ను నువ్వు తగ్గించుకొని నీ పాపము ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని ఎదుట క్షమాపణ కలిగించి దేవుని ఎదుట క్షమాపణ పొందుకున్నట్లయితే దేవుని ఎదుట నీవు నీతిమంతునిగా ఎంచబడతావు. హల్లెలూయా. అబ్రహాముని మనము చూసినట్లయితే అబ్రహాము విశ్వాసము తనని నీతిమంతుడిగా చేసి ఉన్నదంట. అబ్రహాము విశ్వాసము ద్వారా నీతిమంతుడిగా ఎంచబడ్డాడు అంట. హల్లెలూయా. యోబుని చూసినట్లయితే చెడుతనముని విసర్జించినటువంటి వాడుగా ఉన్నాడు కనుక నీతిమంతుడుగా తీర్చబడ్డాడంట. ఇక్కడ సుంకరి కూడా తగ్గించుకున్నాడు. తగ్గించుకొని తన్ను తాను తగ్గించుకొని తన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాడు కనుక నీతిమంతులుగా తీర్చబడ్డాడు. హల్లెలూయా. ఇక్కడ మూడు విషయాలని గూర్చి మనము గమనిద్దాము. విశ్వాసము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడతాము. ఒకటి, చెడుతనముని వి-, విడిచిపెట్టడం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాము. మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి యేసయ్య రక్తములో కడగబడి నటువంటి కడగబడినటువంటి వారు నీతిమంతులుగా తీర్చబడతారు. హల్లెలూయా. ఈరోజు నేను నీతిమంతురాల్ని, ఈరోజు నేను నీతిమంతుణ్ణి, నేను దేవునికి ఇన్ని బలులు అర్పించాను, దేవునికి ఇన్ని నైవేద్యాలని నేను అర్పించాను, దేవుడు నా ప్రార్థనే వింటాడు, నేను ఏ పాపము చేయలే, ఇదిగో ఈ సుంకరిలాగా నేను పాపము చేయలే, ఈ సుంకరి చేసినట్టు నేను దొంగని కాదు, ఈ సుంకరి చేసినట్టు నేను మోసగాన్ని కాదు, దేవుడు నా ప్రార్థన వింటాడు అని నీవు మందిరంలోనికి వెళ్ళి నీ గర్వము హృదయముతో నువ్వు ప్రార్థించినట్లయితే కనుక దేవుడంట నిన్ను నీతిమంతుడుగా తీర్చడంట. అటువంటి దావీదు దేవుని ఎదుట సాగిలపడి, నేను పురుగు వంటి వాడను ప్రభువా, నేను నీటి బుడగ వంటి వాడను ప్రభువా, నేను గాలి వంటి వాడను, నేను ధూళి వంటి వాడను, నేను పురుగు వంటి వాడను అని దావీదు ఎంతగా తగ్గించుకొని ప్రార్థన చేస్తాడు కదా. మరి అంతటి మహారాజు మరి తగ్గించుకున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కూడా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన సింహాసనము, మహిమ సింహాసనము విడిచి తన్ను తాను తగ్గించుకొని మానవ రూపంలో ఈ భూమికి వచ్చి దీనుడై రిక్తుడై మనందరి కోసం ఆయన ప్రాణత్యాగము చేశాడు. హల్లెలూయా. అంతగా ఆ తగ్గింపు జీవితం ఈరోజు నీలో ఉంటున్నదా? యేసయ్యని మరి నమ్ముతున్నావు, మందిరానికి వెళ్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కానీ దేవుని యొక్క యేసయ్య లాంటి తగ్గింపు జీవితము నీలో ఉంటుందా? లేక నీ నీతిని బట్టి, నీ బలులను బట్టి, నీ నైవేద్యాలను బట్టి నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావా?
గమనించుకోవాలి. ఈరోజు నీకంటే మరి పాపులు నీ ఎదుట ఉన్నా కూడా వారికంటే నేను ఘోరమైన పాపిని అని నీవు దేవుని ఎదుట తగ్గించుకోవాలి అండి. ఈ ఈ యొక్క అంత్య దినాల్లో మనం ఉంటుండగా దేవుని ఎదుట మనము నీతిమంతులుగా తీర్చబడి ఆయన రాజ్యంలో చేర్చబడాలి అంటే ఆయన వచ్చు వరకు తగ్గింపు జీవితాన్ని మరి విశ్వాసముతో చెడుతనాన్ని విసర్జించి నిత్యము తగ్గించుకుంటూ ఆయన సన్నిధిలో మరి తగ్గింపు ప్రార్థన కలిగిన జీవితాన్ని మనము జీవిస్తూ మరి ఉన్నట్లయితే నీతి మంతులుగా తీర్చబడి ఆయన నిత్య రాజ్యంలో మనందరము చేర్చబడతాము. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ఆయన రక్తంలోని పాపములని కడగడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఏ విషయంలో నువ్వు పాపము చేస్తున్నావో, తప్పిదము చేస్తున్నావో ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మరి అతిక్రమములని దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ ఒప్పుకొని విడిచిపెట్టువాడు రక్షింపబడతాడంట. హల్లెలూయా. అతిక్రమములను మనం ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే రక్షింపబడతాము. మరి సుంకరి లాంటి తగ్గింపు ప్రార్థన జీవితం మన జీవితంలో ఉన్నట్లయితే దేవుని యొక్క నిత్య రాజ్యానికి మనము నీతిమంతులుగా తీర్చబడి ఆయన రాజ్యంలో చేర్చబడతాము అని దేవుడి వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా నీకు రక్షణ, యేసుక్రీస్తు ప్రభు వలన నీకు నిత్య జీవము, పరలోక రాజ్యము, నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు. హల్లెలూయా. ఈరోజు నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించాలి. అబ్రహాము దేవుని నమ్మెను కనుక విశ్వాసంతో ఆయన నీతి మంతుడిగా తీర్చబడ్డాడు. ఈరోజు యోబు నా దేవుడైన యెహోవాకి నేను ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడను, నా దేవుడు యథార్థవంతుడు అని చెడుతనముని విసర్జించిన యోబు కూడా నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఇక్కడ సుంకరి కూడా మరి ప్రభువా, నేను పాపిని, ఘోరమైన పాపిని, నేను నీ మందిరంలోనికి అడుగు పెట్టడానికి కూడా అర్హత లేనటువంటి వాడిని అని తన్ను తాను తగ్గించుకున్నాడు. తగ్గింపు వలన కూడా ఇక్కడ సుంకరి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో మరి విశ్వాసం ఉండాలి, చెడుతనంని విసర్జించాలి, మరి తగ్గింపు జీవితము మన జీవితంలో ఉండాలి. లోకము పాపము నుంచి, లోకాశల నుంచి మనము విడిపించబడాలి. దేవుడికి ఇష్టము లేని, దేవుడికి వ్యతిరేకమైనటువంటి స్వభావము మనలో నుంచి విడిపించబడాలి. గర్వము, అహంకారం ఎక్కడ వస్తుందంటే నేనే ఎక్కువ, నీకంటే నేనే ఎక్కువ, నీకంటే నేనే మంచివాడిని, నీకంటే నేనే నీతిమంతుడని అని అనుకోవడమే గర్వము అనంట. ఇక్కడ పరిసయ్యుడు ఏం చేశాడు?
ఆ సుంకరి కంటే నేనే నీతిమంతున్నని గర్వించాడు. కనుక సుంకరి పరిసయ్యుడు కంటే సుంకరియే నీతిమంతుడిగా తీర్చబడ్డాడు అంట. ఈరోజు అటువంటి గర్వము నీలో ఉంటుందా? నీ పక్క వారితో పోల్చుకుంటూ, నీ పక్క వారిని హేళన చేస్తూ, నీ పక్క వారితో మరి మీ ఆత్మీయ జీవితంలో నీ పక్క వారు నాకంటే, నీకంటే నేనే గొప్ప, నీకంటే నేనే నీతిమంతుణ్ణి, నీకంటే నేనే నా బలులు నైవేద్యాలు అర్పించుట కాదు, కానీ దేవుని యొక్క మాట వినుట ఎంతో శ్రేష్టం కదా అండి. మరి ఈ యొక్క మార్గాన్ని మనం అనుసరించినట్లయితే దేవుని రాజ్యంలో మనం అందరము కూడా చేర్చబడతామని దేవుడు ఈ యొక్క వాక్యాన్ని నీతోనే మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మనమందరం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలు చెల్లించుకుంటూ, అవును తండ్రి, ఈరోజు నాయనా ఇదిగో నా నీతిని బట్టి కాదు, అయా నా నైవేద్యాలను బట్టి కాదు, కానీ నేను రక్షింపబడేది మరి ఇదిగో నాయన తగ్గించుకోవడం వల్ల, విశ్వాసము ద్వారా అయా ఇదిగో అతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెట్టుట ద్వారా మేము రక్షింపబడతాము, నీతిమంతులుగా తీర్చబడతాము అని నీవు సెలవిచ్చి ఉన్న మాటలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అయా ప్రభా ఇదిగో నాయన ఇవన్నీ కూడా మాలో ఉండుటకు కృపని దయచేయండి, స్థిరమైన మనసుని దయచేయండి, తగ్గింపు జీవితాన్ని దయచేయండి, విశ్వాసాన్ని దయచేయండి నాయన. ఆయా చెడుతనముని విసర్జించే యోబు లాంటి మంచి హృదయాన్ని మాకు దయచేయండి నాయన. మా అతిక్రమములని నీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి నిన్ను వెంబడించే కృపని మాకు దయచేసి నీ రక్తంలో మా పా ప్రతి పాపము దోషముని కడిగి వేయండి, శాపముని కొట్టి వేయండి. నీ నిత్య రాజ్యంలో చేర్చబడుటకు కృపని మా అందరికీ నీ దయచేయమని ప్రభు అయిన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.